నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అమెరికా అధ్యక్షుడు donaldtrump భారత వస్తువులపై 25% పన్ను విధించాలనే ఆకస్మిక నిర్ణయం వల్ల ఏర్పడిన ఒత్తిడిని ఎదుర్కోవడానికి భారతదేశం కూడా ప్రయత్నిస్తున్న సమయంలో F-35 యుద్ధ విమానాలను అమెరికా నుండి కొనుగోలు చేయాలనే ప్రతిపాదనను భారత్ తిరస్కరించినట్లు తెలుస్తోంది. బ్లూంబెర్గ్ నివేదిక ప్రకారం ఫిబ్రవరిలో ప్రధానమంత్రి నరేంద్ర modi whitehouse పర్యటన సందర్భంగా అత్యాధునిక యుద్ధ విమానాలను కొనుగోలు ప్రతిపాదనను donaldtrump తీసుకొచ్చారు. అధ్యక్షుడు ట్రంప్ ద్వైపాక్షిక రక్షణ సంబంధాలను బలోపేతం చేయడానికి F-35 ఒప్పందాన్ని ఒక మూల స్తంభంగా ఉమ్మడి మీడియా సమావేశంలో ప్రకటించారు. అయితే భారతదేశం ఖరీదైన ఆఫ్ the shells కొనుగోలుకు దూరంగా ఉన్నట్లు కనిపిస్తోంది. భారత్ ఆసక్తి వ్యక్తం చేయకపోవడంతో ఇప్పటి వరకు అమెరికా నుండి నిర్దిష్ట ప్రతిపాదన కూడా రాలేదు. అందుకు బదులుగా ఉమ్మడి డిజైన్ ప్రయత్నాలు, దేశీయ తయారీ సామర్థ్యాలకు భారత్ ప్రాధాన్యతనిస్తుందని ఆ నివేదిక జోడించింది. ఐదో తరం F-35 యుద్ధ విమానాల కొనుగోలు కోసం అమెరికాతో ఎలాంటి అధికారిక చర్చలు జరపలేదని కేంద్ర ప్రభుత్వం లోక్సభకు స్పష్టం చేసింది. కాంగ్రెస్ ఎంపీ బస్వంత్ వాంఖాడే అడిగిన ప్రశ్నకు శుక్రవారం భారత విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఇచ్చిన లిఖితపూర్వక సమాధానంలో ఈ విషయాన్ని పేర్కొన్నారు. భారత్ అమెరికా వాణిజ్య సంబంధాలలో అనిశ్చితి పెరుగుతున్న సమయంలో ఈ నిర్ణయం వచ్చింది. ఆగస్టు 7 నుంచి అమలు కానున్న ట్రంప్ ఆకస్మిక సుంకాల ప్రకటన భారత అధికారుల్ని ఆశ్చర్యపరిచింది. భారత ప్రభుత్వం తక్షణ ప్రతీకార చర్యను తోసిపుచ్చినప్పటికీ అమెరికాతో తన వాణిజ్య మిగులును తగ్గించుకునే చర్యలను చురుకుగా పరిశీలించింది. అయితే F-35 వంటి ప్రధాన సైనిక కొనుగోళ్లను ఎటువంటి చర్చలకైనా భారత అధికారులు తిరస్కరించారు. ప్రపంచంలోని అత్యంత అధునాతన యుద్ధ విమానాలలో ఒకటైన ఈ విమానం చాలా కాలంగా భారతదేశానికి వాషింగ్టన్ వ్యూహాత్మక ప్రతిపాదనలతో భాగంగా ఉంది. ఆసియాలో చైనా విస్తరిస్తున్న సైనిక సంపదను ఎదుర్కోవడానికి సహాయపడే సాధనంగా పరిగణిస్తున్నారు. F-35 ప్రతిపాదనను తిరస్కరించడం ద్వారా భారతదేశం అమెరికాతో లోతైన రక్షణ సంబంధాల విషయంలో ఉద్దేశపూర్వక విరామం సూచిస్తోందని బ్లూంబెర్గ్ నివేదిక పేర్కొంది. స్వదేశీ పరిజ్ఞానం, దేశీయ తయారీపై దృష్టి పెట్టడమే అమెరికా డీల్పై భారత్ ఆసక్తి చూపకపోవడానికి మరో కారణమని తెలుస్తోంది. దేశీయంగా రక్షణ పరికరాలని సంయుక్తంగా తయారు చేయడం, రూపొందించడంపై దృష్టి సారించే ఒప్పందాలపైనే భారత్ ఎక్కువ ఆసక్తి చూపుతుందని రక్షణ శాఖ అధికారులు వెల్లడించినట్లు బ్లూంబర్గ్ పేర్కొంది. సాంకేతిక పరిజ్ఞాన ప్రజా భాగస్వామ్యం, స్థానికంగా తయారీ, స్వదేశీ సామర్థ్య అభివృద్ధికి భారత్ కట్టుబడి ఉందని వారు చెప్పినట్లు వెల్లడించింది. ఇంతలో రష్యా భారతదేశ రక్షణ ప్రాధాన్యతకు దగ్గరగా సరిపోయే ప్రత్యామ్నాయాన్ని ముందుకు తెచ్చింది. జూలైలో మాస్కో Su-57E ఐదవ తరం స్టెల్త్ ఫైటర్, Su-35M multirole air క్రాఫ్ట్తో సహా ప్యాకేజీని అందించింది. వీటిని రోస్టెక్ విమాన తయారీదారు సుఖోయ్ సమర్పించారు. రష్యన్ ప్రతిపాదనలో Su-57E కోసం పూర్తి సాంకేతికత బదిలీ ఉందని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నాసిక్ ప్లాంట్లోనే అసెంబ్లీని ప్లాన్ చేయనున్నట్లు చెప్తున్నారు. ఏదేమైనా మనకు షాక్ ఇద్దామని ట్రంప్ మస్తు ఫీల్ అయి ఖుషి అయిండు, ఆయన ఈగో హట్ అయినట్టు. అరే ఒకప్పుడు కాదు భారత్, నువ్వు షాక్ ఇవ్వాలని చూస్తే నీ బుర్ర బద్దలు కొట్టుకునేలాగా చేస్తుంది అని నిరూపించారు modi. ఏదేమైనా చెక్కు పెట్టానని సంబరపడిపోయే లోపే ఆ చెక్కు తన వైపు తిరిగి ఉక్కిరి బిక్కిరి అయ్యేలాగా చేశారు. అందుకే అంటారు, సరైన నాయకుడి నాయకత్వం ఉంటే ప్రపంచంలోని ఏ విర్రవీగే దేశమైనా ఆ నాయకుడి ముందు తల వంచాల్సిందే అని. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.